నమస్తే ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి బోడకాకరకాయ కర్రీ. సో సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో మనకు ఒక 2 మంత్స్ వరకు అయితే ఇవి చాలా విరివిగా దొరుకుతూ ఉంటాయి. సో నేనైతే వీక్లీ వన్స్ అలా ఖచ్చితంగా తీసుకొస్తాను ఈ వెజిటేబుల్ని. సో ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేను ఈరోజు చూపించే రెసిపీ అయితే చాలా సింపుల్ అండ్ బేసిక్ కర్రీ అనమాట. సో దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో చేసుకోవచ్చు. సో నేను నెక్స్ట్ వీడియోస్లో ఇంకా వేరే మెథడ్లో ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. సో ఫస్ట్ అయితే మనం బోడకాకరకాయలు నీట్గా కడిగేసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేయించుకోవాలి. అండ్ కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకొని వేయించుకోవాలి. అండ్ కొన్ని కరివేపాకు రెమ్మలు అండ్ కొంచెం వెల్లుల్లి పేస్ట్. సో వీటన్నిటిని చక్కగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అండ్ then తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపునైతే యాడ్ చేసేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసి మూత పెట్టి మనం ఆల్మోస్ట్ ఒక 15 to 20 minutes పడుతుంది ఇవి మగ్గడానికి అయితే. సో ఫ్లేమ్ వచ్చేసి నేను మీడియంలో పెట్టుకున్నాను. సో పీసెస్ మంచిగా మగ్గినప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే పచ్చిదనం అనేది అలాగే ఉండిపోతుంది అనమాట. సో ఈ మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ అయితే మనం మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే కూర మొత్తం అడిగంటేస్తుంది. సో చూడండి కలర్ ఎలా చేంజ్ అవుతూ వచ్చిందో. సో ఇలా మనకి పీసెస్ ఫ్రై అయ్యాయి మంచిగా అని అనుకున్నప్పుడు ఇందులో మనము కారపొడి, ఉప్పు అండ్ ధనియా పౌడర్, సింపుల్ మసాలాస్ ఇవి మనకి ఈజీగా అవైలబుల్ ఉంటాయి మన ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో. సో వీటిని అయితే యాడ్ చేసేసి కారం మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. సో నేను ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేశాను. ఇవన్నీ వేసిన తర్వాత కర్రీని ఇంకొక 5 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే బోడకాకరకాయ కర్రీ అయితే రెడీ. ఇంతకుముందు ఎవరైనా ఈ కర్రీని టేస్ట్ చేసి ఉండకపోతే మాత్రం ఈ ఇయర్ ఖచ్చితంగా ట్రై చేయండి. సో మీరు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని వెయిట్ చేస్తారు, అంత బాగుంటుంది డెఫినెట్గా. అండ్ ఇంకొకటి, ఇది మన నార్మల్ కాకరకాయలా అసలు చేదుగా అస్సలు ఉండదండి. సో కొంతమంది అనుకుంటారు కాకరకాయ అనగానే చేదు అని చెప్పేసి అదే గుర్తొస్తుంది. సో ఇది అలా చేదుగా అస్సలు ఉండదన్నమాట. సో ఇది ఈ వారం రెసిపీ అయితే. Hope you all liked it. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ అయ్యి ఉంటే please do subscribe and thank you everyone for supporting me. చాలా మంచి సపోర్ట్ ఇస్తూ వస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching my video. Bye bye.